హాయ్ అండి, అందరికీ నమస్తే. Naa vanta mee inta ఛానల్కి స్వాగతం అండి. కొద్ది రోజుల్లో దేవి నవరాత్రులు అనేవి ప్రారంభమవుతున్నాయండి. అయితే ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారికి రోజుకొక ప్రసాదాన్ని చేసి పెడతారండి. అందులో మొదటిగా మొదటి రోజు చేసే ప్రసాదము కట్టె పొంగలండి. ఈ కట్టె పొంగల్ని అమ్మవారికి మొదటి రోజు ప్రసాదంగా చేసి పెడతారండి. ఈ కట్టె పొంగల్ని ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు సింపుల్గా అలాగే చాలా తక్కువ సమయంలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఈ ప్రసాదాన్ని అమ్మవారికి పెట్టి అమ్మవారి ఆశీస్సులను మీరు కూడా పొందాలండి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు రైస్ని వేసుకోవాలి. అదే కప్పుతోని అరకప్పు పెసరపప్పుని వేసుకొని ఈ రెండింటిని మనం బాగా క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి వాటర్ని వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత నేను ఇక్కడ 1:4 రేషియోలో వాటర్ని తీసుకుంటున్నానండి. అంటే ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే రైస్ అలాగే పెసరపప్పు తీసుకున్నానో అదే కప్పుతోని 6 కప్పుల వరకు వాటర్ని తీసుకున్నాను. అలాగే ఇందులోని కొద్దిగా మిరియాలు వేసాను. అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. అలాగే మంచి కలర్ వస్తుందండి pongal అనేది, అందుకోసం కొద్దిగా ఒక అర స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. దీన్ని మూత పెట్టుకొని మనం బాగా ఎసరు వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. ఇలా వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ అలాగే పెసరపప్పుని ఇందులో వేసుకోవాలండి. ఇందులో కొద్ది కొద్దిగా అలాగే రైస్ పెసరపప్పుని వేసుకోవాలండి. తర్వాత ఇందులోని టేస్ట్కి తగ్గట్టు మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎంతటిని మనం బాగా ఒకసారి కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే దీన్ని కుక్ చేసుకోవాలండి. మీడియం టు లో ఫ్లేమ్లోని అడ్జస్ట్ చేస్తూ దీన్ని కుక్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూస్తున్నానండి. రైస్ అనేది ఇక్కడ 80% వరకు కుక్ అయిందండి. మళ్ళీ దీన్ని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు నేను కుక్ చేసుకుంటున్నాను. ఇదే ప్రాసెస్ని మీరు కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి. తర్వాత ఇక్కడ చూడండి, రైస్ అనేది బాగా కుక్ అయిందండి. వాటర్ అనేది మొత్తం ఆవిరైపోయింది. ఇలా మనం దీన్ని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ వేసుకోవటం వల్ల ఈ pongal అనేది చల్లగైన తర్వాత కూడా చిక్కబడకుండా ఇదే
కన్సిస్టెన్సీలో ఉంటుంది.
సో ఇలా వాటర్ని వేసుకోండి. తర్వాత ఇక్కడ చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వరకు శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పుని వేసుకోవాలండి. అలాగే నేను ఇక్కడ ఒక 3 పచ్చిమిరపకాయలు, 3 ఎండుమిరపకాయలను వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకును వేసుకుంటున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అనేవి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా పోపుని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ కట్టె పొంగల్లోకి ఈ తాలింపుని మనం వేసుకోవాలి. వేసుకొని వీడియోలో చూపించినట్టు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ పప్పులు అనేవి రైస్లో బాగా మిక్స్ అయ్యేంత వరకు దీన్ని మనం కలుపుకోవాలి. అంతేనండి, katte pongal అనేది రెడీ అయిపోయింది.
వీడియోలో చూపించినట్టు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి.
ఇలా నేను చెప్పేటట్టు మీరు చేస్తే katte pongal అనేది చల్లగైన తర్వాత కూడా ముద్దగా అవ్వదండి. అంతేనండి, ఇలా మీరు సింపుల్గా తయారు చేసి ఫస్ట్ రోజు అమ్మవారికి పెట్టండి. అమ్మ ఆశీస్సులు మీరు పొందండి. నా వీడియోస్ కానీ నచ్చితే నా వీడియోస్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.